Very good. Next row. ఇది పింక్ పెడదామా? పింక్. ఈ పింక్ ఇక్కడ పెడతావా? ఏం సెట్ చేద్దాం మనం చెప్పు? ఏం సెట్ చేద్దాం చెప్పు? వైట్. ఓకే ఓకే ఓకే, మనం పింక్ సెట్ చేద్దామా చెప్పు? వైట్ సెట్ చేస్తావా? పింక్. ఓకే ఓకే, ఏడోకు. ఓకే, పింక్ కలర్ సెట్ చేద్దాం. ఓకే, పింక్ కలర్ సెట్ చేద్దాం. ఓకే, ఇంకో పింక్ కలర్ ఏది? ఎక్కడుంది ఇంకో పింక్ కలరు? పింక్ పెట్టు. Very good, super. మరి ఇక్కడ బ్లూ సెట్ చేద్దామా, వైట్ సెట్ చేద్దామా? ఏ కలర్ బాల్ సెట్ చేద్దాం? బ్లూనా వైటా? ఓకే, వైట్ సెట్ చేద్దామా? ఇక్కడ మళ్ళీ వైట్ బాల్ ఎట్లా? Very good. White white, very good, super, hurray.